హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. కర్ణాటకలోని హుబ్లీలో రెండు రోజుల క్రితం ఒక దారుణం అయితే జరిగిందనమాట. సో దాని గురించి చెప్దామని అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అసలు ఈ విషయం గురించి చెప్పాలంటేనే చాలా బాధ వేస్తుంది, కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను. ఇదంతా ఇవన్నీ సమాజంలో జరిగేవన్నీ చూస్తూ ఉంటే అసలు ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలరా భగవంతుడా అని ఆడపిల్లలున్న ప్రతి ఒక్క పేరెంట్స్కి ఒక భయం పట్టుకుంటుంది అనమాట. ఎందుకు అంటే సమాజంలో జరిగే సంఘటనలు అలా ఉన్నాయి. కర్ణాటకలోనే అనుకుంటే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఇలాంటివన్నీ చూసినప్పుడు విన్నప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, ఆడపిల్లలకి తల్లి గర్భంలో తప్ప ఇక బయటకు వచ్చిన తర్వాత అసలు ఎట్నుంచి ప్రమాదం పొంచుకొని వస్తుందో అసలు ఊహించలేము అని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో ఇకైతే ఫస్ట్ అయితే మనం కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ గురించి అయితే చెప్తాను. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన విషయం గురించి అయితే చెప్పేస్తాను అనమాట. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఏమన్నా ఫస్ట్ టైం వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. కర్ణాటకలోని హుబ్లీలో ఒక ప్రాంతంలో పాప ఒక చిన్న పిల్ల అనమాట, ఐదు సంవత్సరాల అమ్మాయి. అసలు డబ్బున్నా లేకున్నా తల్లిదండ్రుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనం కూలీ నాలి చేసుకోనన్నా మన పిల్లల్ని చక్కగా చూసుకోవాలి, అల్లారు ముద్దుగా అపురూపంగా చూసుకోవాలి అన్న మెంటాలిటీతో ఉంటారు అందరు. ఆ విధంగానే వీళ్ళ అమ్మ అంటే ఈ ఐదు సంవత్సరాల పాప ఉంది కదా, వాళ్ళ అమ్మ నాలుగైదు ఇళ్లలో పాచి పని చేసుకుని పాపం ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంది. ఈ క్రమంలోనే ఒక రోజు ఇళ్లలో పని అయిపోయిన తర్వాత పాపను తీసుకొని వెళ్తూ ఉంది ఇంటికి. ఈ మార్గ మధ్యంలో ఒక అసలు వాడిని ఏమనాలో అర్థం కావట్లేదు, ఎంత కిరాతకం అంటే అసలు ఇలాంటి వాళ్ళని మానవ రూపంలో తిరిగే మృగాలనే చెప్పుకోవచ్చు. ఒకడు వచ్చేసి ఆ పాపను తీసుకెళ్ళిపోయి, ఐదు సంవత్సరాల పాప అండి, అస్సలు ఆ పాప మీద లైంగిక దాడి చేసేసి అంతటితో వదిలేయలేదు, గొంతు పిసికైతే చంపి పడేశాడనమాట. ఈ పోలీసుల వరకు వెళ్ళింది. పోలీసులు ఆ పరిసరాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు అవన్నీ పరిశీలించి ఆ హంతకుడిని అయితే పట్టుకునే ప్రయత్నం చేశారు. వీళ్ళు పట్టుకుంటూ వెంబడిస్తున్నప్పుడే వాడు తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నించగా ఎన్కౌంటర్ చేసి వాడిని అక్కడికక్కడే కాల్చి చంపి పడేశారు. ఫస్ట్ టైం ఏదైనా సంఘటన జరిగిన వెంటనే పోలీసులు ఇలా చేసేసరికి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏదేమైనా ఏం చేసినా ఆ పోయిన పసిపిల్ల ప్రాణం అయితే తిరిగి రాదు. ఇక వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఆలోచించండి, ఎంత కడుపు కోత మిగిలిపోయి ఉంటుందో. ఇలాంటివన్నీ విన్నప్పుడు అయ్యో ఎలా కాపాడుకోవాలరా భగవంతుడా ఆడపిల్లల్ని, చిన్న పిల్లల దగ్గర నుంచి పుట్టిన పసికందు దగ్గర నుంచి పండు ముసల వాళ్ళ వరకు ఎవరిని వదిలిపెట్టట్లేదు. అలాంటి దుర్మార్గులు, దుండగులు, మోసగాళ్ళు తిరుగుతున్నారనమాట. సో ఇది ఇది కర్ణాటకలో జరిగిన సంఘటన.
ఇది ఒక ఎత్తు అయితే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కూడా రెండు రోజుల క్రితం ఇంతకంటే దారుణమైంది జరిగిందనమాట. ఆ విషయంలోకి వెళ్తే పన్నెండో తరగతి చదువుతున్న ఒక అమ్మాయి స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల రోజు గ్రౌండ్లోకి వెళ్ళి స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేది. ఈ తరహాలో రోజు వారీగా ప్రాక్టీస్కి వెళ్ళింది. ఆ రోజు ఆ అమ్మాయికి తెలిసిన పరిచయం ఉన్న వ్యక్తే వచ్చి పక్కనే ఉన్న బార్కి అయితే తీసుకెళ్ళాడనమాట. ఆ బార్లో తీసుకెళ్లిన వ్యక్తితో పాటు ఇంకా కొంతమంది వ్యక్తులు అందరూ ఉన్నారు. సో ఇంకా బార్ అన్న తర్వాత అబ్బాయిలు వాళ్ళంతా మందు గట్ర తాగుతుంటే అమ్మాయిలు డ్రింక్స్ అవి తాగుతారు కాబట్టి అమ్మాయికి ఇచ్చే కూల్ డ్రింక్ లో మత్తు పదార్థం కలిపి అయితే ఇచ్చేశారు. సో అది తాగిన అమ్మాయి అయితే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది. పడిపోతే వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఆ పరిసర ప్రాంతాల్లోని హోటల్లో ఒక వారం రోజులు ఇరవై మూడు మంది ఒకరి తర్వాత ఒకరు, అంటే ఇది జరిగిన సంఘటన మార్చి ఇరవై తొమ్మిదో తేదీ జరిగింది. మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఏప్రిల్ నాలుగో తేదీ వరకు ఇరవై మూడు మంది వ్యక్తులైతే ఒకరి తర్వాత ఒకరు సామూహిక అత్యాచారం చేసినట్టయితే తాజాగా బయటకు వచ్చింది. అయితే ఈ తరహాలోనే ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మా అమ్మాయి కనిపించట్లేదు అని. ఈ పోలీసులు వీళ్ళు అంతా వెతకగా ఏప్రిల్ నాలుగో తేదీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో అప్పగించారు. అయితే ఈ అమ్మాయి ఏప్రిల్ ఆరో తేదీ ఆ వాళ్ళ తాలూకా పోలీస్ స్టేషన్లోనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఈ విషయాలన్నీ అయితే చెప్పుకొచ్చిందనమాట. ఇలా జరిగింది, నన్ను బార్కు తీసుకెళ్లారు, ఇలా కూల్ డ్రింక్లో మత్తు పదార్థం కల్పించారు, నాకు తర్వాత నన్ను అక్కడున్న హోటల్స్ అన్నీ తిప్పారు, ఇరవై మూడు మంది ఒకరి తర్వాత ఒకరు నా మీద సామూహిక అత్యాచారం చేశారు అని కంప్లైంట్ ఇచ్చింది. ఈ వ్యక్తుల్లో కొంతమంది ఆ అమ్మాయి యొక్క పాస్ట్ క్లాస్మేట్స్ అయితే కొంతమంది ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్స్ అని చెప్పడం జరిగింది. సో పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇరవై మూడు మంది దుండగుల్లో పద్నా పదకొండు మందిని అయితే పట్టుకొని కస్టడీలోకి అయితే తీసుకున్నారనమాట. మిగతా వాళ్ళ కోసం ఇంకా వెతుకుతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా తీసుకొని వాళ్ళకు కూడా ఆ చట్టపరమైన శిక్ష ఉంటుందని చెప్పుకొస్తున్నారు. అయితే ఇదంతా వదిలేస్తే ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ప్లీజ్ ఆడపిల్లలున్న తల్లిదండ్రులు అందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. రోడ్ల మీద వెళ్తున్నా, పక్కన వెళ్తున్నా, ఎటు సైడ్ నుంచి ఎలాంటి దరిద్రులు ఎలాంటి దుర్మార్గులు వస్తారో మనం చెప్పలేమన్నమాట. మనం చేయగలిగిందల్లా ఒక్కటే, పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం. అలాగే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే మనం చెప్పింది అర్థం చేసుకోగల స్థితి పిల్లలకు వచ్చినప్పుడు చక్కగా కూర్చోబెట్టి, అమ్మా ఇది ఇది పరిస్థితి, పలానా వాళ్ళు ఇలా పిలిచినప్పుడు వెళ్ళకమ్మా, ఇలాంటి ఇలాంటి సంఘటనలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, ఆల్రెడీ గతంలో జరుగున్నాయి, కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాల్సిన బాధ్యత పేరెంట్స్కి కూడా ఉంది అని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది అయితే అదే. కాబట్టి వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపించి యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.
Thanks for watching.